ఇంట్లో ఎవరు లేనప్పుడు ఎటువైపు నుండి పని వచ్చినా సరే అది మనదే అవుతుంది, నా పనే అవుతుంది. ఎందుకంటే మా ఇంట్లో ఎవరు లేరు కాబట్టి. మా హస్బెండ్ ఉంటే అన్నీ చూసుకునే వాళ్ళేమో, ఆయన లేకపోవడంతో అన్ని పనులు నేనే చూసుకోవాలి. ఈ రోజు అయితే పిల్లలకి స్కూల్లో యాన్యువల్ ఫంక్షన్ అనమాట. అందుకోసం నేను స్కూల్ నుండి తొందరగా వచ్చేసి మా పిల్లల్ని అయితే రెడీ చేశాను అనమాట. రెడీ చేసి పాప కూడా పార్టిసిపేట్ చేస్తుంది, బాబు కూడా చేస్తున్నాడు. చాలా బాగా చేశారు యాన్యువల్ ఫంక్షన్ అయితే. స్కూల్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఫ్లవర్స్ అయితే ఫుల్గా పెట్టున్నారు. ఆల్రెడీ మీరు ముందు వీడియోలో అయితే చూసుంటారు. స్కూల్ బాగా డెకరేషన్ అయితే ఈరోజు చేస్తున్నారు. బాబు అయితే ఆల్రెడీ వెళ్ళిపోయాడు వాళ్ళ క్లాస్మేట్స్ దగ్గరికి, ఎందుకంటే వాడు ఎప్పుడు మన మాట వినడు, మన దగ్గర ఉండడు అనమాట. పాప మాత్రం నా దగ్గరే ఉంది. ఇంకా స్టార్ట్ అయినప్పుడు వెళ్దాంలే అనేసి మేమైతే ముందుగానే వచ్చేసామన్నమాట. ఏమో ఎక్కడ లేట్ అయిపోతుందని చెప్పేసి పిల్లలకైతే తొందర తొందరగా రెడీ చేసి తీసుకొచ్చేసాను. ఇంకా మీ పిల్లలు అయితే welcome చేస్తున్నారు గెస్ట్స్కి, చాలా బాగా ప్రిపేర్ అయ్యి ఉన్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఇంకా చూసారా సైకిల్ మీద అయితే ఇంకా గెస్ట్లకి welcome చేయడానికి ఇలా సైకిల్ మీద అయితే పిల్లలు చాలా బాగా వచ్చారు. నాకైతే స్పెషల్గా బాగా అనిపించింది. ఇంకా మీ ఇంకా నెక్స్ట్ వీడియోలో ఎలా డ్యాన్స్లు వేశారు ఏంటి అనేది అయితే చూపిస్తా, చూసేయండి తప్పకుండా.